హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. భాషణలు నాలుగు వందల ఎనభై ఒకటి. మురుగనార్ గారు అడుగుతున్నారు, భగవాన్ ప్రజ్ఞానం అంటే ఏమిటి అని. ఇప్పుడు మహర్షి ప్రజ్ఞానము కేవల జ్ఞానం, దానిలో నుండి వెడిలేదే విజ్ఞానం, అంటే సాపేక్షిక జ్ఞానం. ప్రజ్ఞానము అంటున్నారు కదా, ప్రజ్ఞానం అంటే కేవలం ఉత్త శుద్ధ జ్ఞానమే, శుద్ధ జ్ఞానమే ప్రజ్ఞానం అంటే. దానిలో నుంచి కదా బయటికి వచ్చిందా అది విజ్ఞానం అవుతుంది, అంటే సాపేక్షిక జ్ఞానం అన్నమాట. ఇది దాని నుంచి శుద్ధ జ్ఞానమైన ప్రజ్ఞానంలో నుంచి వెలువడేది విజ్ఞానం, అంటే సాపేక్షిక జ్ఞానం అన్నమాట. ఇక్కడ భగవాన్ ఏం సూచిస్తున్నారంటే, ప్రజ్ఞానం అంటే శుద్ధ జ్ఞానం, ఏవి కలవకుండా ఉంది, దానిలోంచి చిన్న తెలివి కిరణం లేచింది. ప్రజ్ఞానం అంటే జ్ఞానం, శుద్ధ జ్ఞా జ్ఞానంలో నుంచి లేచిన ఒక కిరణం. లేచేసరికి దాన్ని కిరణం అన్నాం, నీటి లేచేసరికి దాన్ని అలా అన్నట్లు ప్రజ్ఞలో నుంచి ఒక కదలిక కలిగి లెగిస్తే దాన్ని
తెలివి
కిరణం అన్నాం, చైతన్య కిరణం అన్నాం. దానిలో నుంచి వెలువడిన ఈ చైతన్య కిరణాన్ని విజ్ఞానము అంటారు, మన తెలివిని. అంటే అది సాపేక్షిక జ్ఞానం, దానికి అదే ఉండలేదు సుమా. ఆ శుద్ధ జ్ఞానంలో నుంచి దాని మీద ఆధారపడి వచ్చింది ఇది. ఇది తనకి తానే ఉండలేని సాపేక్షిక జ్ఞానం. దాని వల్ల తెలుసుకునేవన్నీ విజ్ఞానాలు. సాపేక్షిక జ్ఞానంలో తెలుసు, ఇప్పుడు మనం తెలుసుకుంటున్నవన్నీ ఏవి విజ్ఞానాలు అంటే దానికి విడివిడిగా వేరువేరుగా చూస్తున్నాం. విజ్ఞానం కోసంలో ఉంటుంది,
అవునమ్మా,
చేరి చూడబడుతుంది విజ్ఞానం. అంటే సాపేక్షిక జ్ఞానం అన్నమాట. దీనికి దీనికే ఉండలేనిది, అది స్వయంగా ఉన్నాను అనుకుంటూ తన భావాలకు అనుగుణంగా అన్నిటినీ చూడడం విజ్ఞానం, సాపేక్షిక జ్ఞానం అన్నారు భగవాన్. అప్పుడు మురుగనార్ గారు అంటున్నారు, ఈ విజ్ఞాన దశలో, ఇప్పటి మన దశలో సంవిత్ విశ్వ చైతన్యం విదితం అవుతుందా? ఈ విజ్ఞానంలో నుంచే విశ్వ చైతన్యం కలుగు భగవాన్. అంతేగా, నేను లెగిస్తేనేగా విశ్వం లెగుస్తుంది,
అవునమ్మా.
ఆయన ఉద్దేశం అయి ఉండాలి. ఆ శుద్ధ సంవిత్ అంతఃకరణాల సాయం లేకుండా తానే ఎరుకుగా ఉంటుందా?
అని అడిగారు. ఆ శుద్ధ సంవిత్తుంది చూడండి, అది ఇక ఈ అంతఃకరణ సాయం లేకుండానే తనకి తానే ఎరుకగా ప్రకాశిస్తూ ఉంటుందా, ఉండగలదా అని అడిగారు. అడిగితే మహర్షి వారు అవును, అది తార్కికంగా చూసినా సరే తర్కాలతో చూసినా సరే అదంతే, తనకి తానే శుద్ధ, ఏ అంతఃకరణ ఏ ఇంద్రియాలు సహాయము లేకుండానే ఆ శుద్ధ సంవిత్ తనకి తానే ఎరుకగా ఉంటుంది. ఉండగలదా అంటే అవును ఉంటుంది, నువ్వు ఎన్ని తర్కాలతో చూసినా అది అలాగే ఉంటుంది అన్నారు. ఇప్పుడు మురుగనార్ గారు అడుగుతున్నారు, జాగ్రత్తలో విజ్ఞానం వల్ల సంవిత్తుని తెలుసుకునే వేళల్లో ప్రజ్ఞానం స్వయంగా భాషించదు కదా భగవాన్. ఈ మెలకువలో ఈ విజ్ఞానం వల్ల బుద్ధిగతమైన విషయ జ్ఞానం వల్ల ప్రదేగప్పుడు మనకి బుద్ధిగతమైన విషయ జ్ఞానం మంది, బుద్ధిగతమైన విషయ జ్ఞానం విజ్ఞానం వల్ల సంవిత్ దీనికి ఆధారమైన శుద్ధ ప్రకాశము ఈ జాగ్రత్తలో విజ్ఞానం వల్ల ఆ సంవిత్తుని తెలుసుకునే వేళల్లో, ఆ సంవిత్తుని తెలుసుకుందామని ప్రయత్నం చేస్తున్న సమయంలో ఆ ప్రజ్ఞానము స్వయముగా తనకు తానే ప్రకాశించదు కదూ. అలా అయితే అది నిద్రలో కూడా గోచరించాలి కదా. ప్రజ్ఞానము స్వయముగా గోచరిస్తుందా భగవాన్? అంటే స్వయముగా తనకి తానుగా ఈ అంతఃకరణ వ్యవహారాలు లేకపోయినా ఉండగలదు అంటున్నారు మీరు. ఉండి ఉండవచ్చు, కానీ మెలకువలో ఈ బుద్ధిగతమైన జ్ఞానం వల్ల దీనికి మూలమైన ఆ ప్రజ్ఞాస్వరూపాన్ని తెలుసుకునే సమయంలో ప్రజ్ఞానము స్వయముగా తనకి తానే మాకు తెలియబడదు. అలా అయితే మరి నిద్రలో కూడా మాకు గోచరించాలి కదా. అంటే ఆ శుద్ధ సంవిత్ అంటే ఆ ప్రజ్ఞ అనేటువంటి శుద్ధ సంవిత్ ప్రకాశం ఉంది, దానిలో నుంచే వెలువడింది ఈ విజ్ఞానము, అంటే దాని యొక్క కిరణము. అది బుద్ధిగతమై బుద్ధిలో చేరి దాని చేత తెలుకో తెలిసి తెలియబడుతోంది ఈ విశ్వము. ఈ విజ్ఞానము స్వయంగా దానికదే ఉండలేదు, శుద్ధ సంవిత్తు నుంచి అది వచ్చింది. మన నేనన్నమాట. మళ్ళీ ఏంటో అనుకుంటుంది మన నేనది, తనకి తాను ఉండలేదు, కానీ ఈ నేను ప్రకాశవంతమై అన్నిటిలో తెలుసుకుంటుంది.
నేనే
ఈ ప్రకాశం దీనిది కాదు, ఇటు ఈ స్వప్రకాశము స్వయంగా లేకపోయినను ప్రకాశము కలిగినటువంటి ఈ బుద్ధిగతమైనటువంటి ఈ జాగ్రత్త అవస్థలో ఈ విజ్ఞానము వల్ల నేను ఆ సంవిత్తిని నాకు ఆ ప్రకాశాన్ని ఇస్తున్నటువంటి ఆ శుద్ధ సంవిత్తిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు
ఉమ్. విజ్ఞ ఉమ్,
ఆ ప్రజ్ఞానము స్వయముగా నాకు తెలియబడుతోందా? తెలియబడ్డం లేదు మరి.
ఉమ్,
అలాగే అయితే అది నిద్రలో కూడా నాకు గోచరించాలి కదా అని ఆయన అడిగారు.
ఉమ్.
అడిగితే అప్పుడు భగవాన్ అన్నారు, అప్పుడు ఎరుక అంతఃకరణాల వల్ల కలుగుతోంది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఎరుక అంతఃకరణం వల్ల కలుగుతోంది. అంటే అంతఃకరణలో ప్రతిఫలించినటువంటి పరమాత్మ ప్రకాశం వల్ల ఎరుక కలుగుతోంది ఇప్పుడు మనకి.
అవునమ్మా.
ప్రజ్ఞానము సర్వదా నిద్రలో సైతము వెలుగుతూనే ఉంది. అంటే అది మెలకువలో అంతఃకరణ మీద ప్రతిఫలించడం చేత అంతఃకరణలోని వృత్తులకు అనుగుణంగా ప్రపంచం వెలుగుతోంది.
ఉమ్, ఉమ్,
కానీ నీకు జాగ్రత్త అవస్థ వెళ్ళిపోయినా నిద్రావస్థలో కూడా ఆ ప్రజ్ఞా ప్రకాశం సర్వదా వెలుగుతూనే ఉంది.
ఉమ్.
ఇప్పుడేమో అంతఃకరణ ద్వారా వెలుగుతోంది,
వెలుగుతుంది. ఉమ్,
అప్పుడేమో అంతఃకరణ లేదు, తనకు తానే వెలుగుతోంది.
ఉమ్,
మరి అయినా నాకు తెలియట్లేదు అంటున్నావు కదా నువ్వు.
ఉమ్,
అందుచేత నువ్వు నిద్రలో మన్ని గోచరించడం లేదు కదా, అంచేత ఏం చేస్తావంటే మెలకువలో ఎరుక ఎప్పుడూ ఉంటే నిద్రలో కూడా ఉన్నట్లే కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మెలకువలో ఉన్న ఎరుక వల్ల అన్నీ మనకు తెలుస్తున్నాయమ్మా.
అవునమ్మా.
మెలకువలో ఉంటే అది నిద్రలో కూడా ఉన్నట్లే కదా, అలాగే ఉంటుంది అంటూ ఒక ఉదాహరణ ఇచ్చారు భగవాన్.
ఉమ్, ఉమ్,
రాజు దర్బార్లోకి వచ్చి కూర్చుండి తిరిగి వెళ్ళిపోయాడు.
ఉమ్,
అతడు వంట ఇంట్లోకి వెళ్ళలేదు. ఆ కారణంగా రాజు ఇక్కడికి రాలేదు అనవచ్చునా? దర్బారులోకి వచ్చాడు.
ఉమ్,
దర్బారులోకి వచ్చాడు అంటే ఆ మొత్తం భవనంలోకి వచ్చి ఉన్నట్లే కదా.
ఉమ్.
వంటింట్లోకి రాలేదు అంటామా? రాజు దర్బారులోకి వచ్చేసరికి అక్కడ ఉన్న అన్ని గదులలో ఉన్నటువంటి వ్యక్తుల వ్యవహారాలు కూడా రాజుకు అనుగుణంగా సాగుతూ ఉంటాయి.
అవును. ఉమ్,
వంటింట్లో వాడు రాజుగారు వచ్చేసారు కాబట్టి కరెక్ట్ గా నీట్ గా చేయాలనుకుంటారు, అవునా?
ఉమ్,
అలాగే తోటమాలు కూడా పనులు చక్కగా చేయాలనుకుంటారు.
ఉమ్,
అందరూ మంత్రులు మంత్రులు అందరూ కూడా రాజు దర్బార్లోకి వచ్చేసరికి
ఉమ్.
అందరూ సక్రమంగా ఆయా వ్యవహారాలు చేసేస్తూ ఉంటారు. వంటింట్లోకి రాలేదు కదా, పెరటింట్లోకి రాలేదు కదా అని అనుకోరు, రాజుగారు వచ్చేసారు అంటారు, అవునా?
అవు- అవునమ్మా. ఉమ్,
కాబట్టి చైతన్యము మెలకువలో ఉంటే నిద్రలోనూ ఉండవలసిందే. మెలకువలో దర్బారులోకి వచ్చిన రాజులాగా ఉందమ్మా,
అవునమ్మా, ఉంది ఉంది.
అవునా?
ఉమ్,
దేహేంద్రియ మనోబుద్ధి ప్రకృతిభ్యో విలక్షణ తద్వృత్తి సాక్షినో విద్యాత్.
ప్రకృతి ఆత్మానం.
దేహేంద్రియ మనోబుద్ధి ప్రకృతిభ్యో విలక్షణ అంతవరకు అర్థమవుతుంది. తద్వృత్తి సాక్షినో విద్యాత్.
ఉమ్,
దేహేంద్రియ మనోబుద్ధుల యందు ప్రతిఫలించిన నేనన్న వృత్తికి కూడా సాక్షి అయి ఆత్మస్వరూపం.
ఆ,
ఆ
ఆ,
ఆత్మానం రాజవత్ సదా,
సదా. ఉమ్,
నీ ప్రజ్ఞాన ప్రకాశం సదా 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 ప్రకాశిస్తుంది.
ఉమ్,
ప్రతిఫలించిన ఈ నేను అనేటువంటి వృత్తి దానికి కూడా ప్రకాశిస్తూ ఉంటుంది రాజవత్ సదా.
ఉమ్,
ఆయన ఉన్నాడు అంటే అన్ని వాటికవే వాటికవే సక్రమంగా జరిగిపోతూ ఉంటాయి.
ఉమ్,
అంచేత అట్టి ప్రజ్ఞాస్వరూపమైన తాను ఉన్నాడు గనకనే
ఉమ్,
జాగ్రత్త అవస్థలో బుద్ధిలో ప్రతిఫలించిన వ్యవహారాలు కదా, మానసికంగా ప్రతిఫలించిన వ్యవహారాలు, నిద్రలో ఇవి రెండు లేకపోయినా ఉన్నటువంటి ఏమీ లేను ఏమీ లేదు అన్నటువంటి ఆ స్థితి కూడా
ఉమ్, ఉమ్,
ప్రజ్ఞా ప్రకాశ సన్నిధానంలోనే అది సదా ఉంటుంది అని మనం తెలుసుకోవాలి అని ఇక్కడ భగవాన్ ఇది మనకు భగవాన్ తెలియజేశారు.
ఉమ్. అర్థమైందమ్మా.
అందుచేత బుద్ధి ప్రకాశించిన జాగ్రత్త అవస్థ, ప్రకాశించిన నిద్రావస్థ, ప్రకాశము మరి ప్రకాశము లేనిటువంటి మసక చీకట్లోని స్వప్నావస్థ, మూడు అవస్థలను ప్రకాశింపచేస్తూ ప్రజ్ఞాస్వరూపమైన ఆ శుద్ధ సంవిత్ సదా సదా ప్రకాశిస్తూనే ఉంది అని నీ నిజస్వరూపము సదా సదా ఉండునదని, ప్రకాశిస్తూ ఎరుక కలిగి ఉందని, దాని అందే ఇవి కలుగుతూ అది ఉన్నంతసేపు సత్పిస్తూ తొలగిపోతున్నాయని ఎవడైతే గుర్తిస్తాడో వాడికి కలిగి తొలగే వాటి పట్ల ఏ భ్రమ, ఏ బాధ, ఏ భయము లేకుండా హాయిగా చక్రవర్తుల్లే ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే.
ఇది సందేశం.
ఉమ్.
హరి ఓం నమః.